ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే ఇన్ఫోసిస్, ఐసిఐసిఐ బ్యాంక్ ఏడిఆర్స్ నెగిటివ్లో క్లోజ్ అవగా Wipro, doctor Reddy's labs, H D F C bank A D Rs slight గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసినట్టయితే Nifty realty, I T, F M C G, M N C అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా మెటల్, పిఎస్యు బ్యాంక్, బ్యాంకుల్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద సిక్స్టీ పర్సెంట్ ఇండియన్ ఇండిసెస్ వచ్చేసరికి నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే సౌత్ కొరియా టాప్ లూజర్గా ఉంది. France, German, Europe, China, Dow Jones Industrial Average futures, London ఇవన్నీ కూడా నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక Asia market Japan, Russia, Hong Kong futures వచ్చేసరికి కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. సో మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కు సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసినట్టయితే Johnson and Johnson, Nike, Dow, Walmart అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయినాయి. టాప్ గెయినర్స్లో Intel, Microsoft, Cisco, Amazon dot com, United Health అనేది కనిపిస్తుంది. యూఎస్ మార్కెట్లో క్లోజ్ అయిన విధానంలో నంబర్ ఆఫ్ స్టాక్స్ వీక్గానే క్లోజ్ అయినాయి అని చెప్పేసి తెలుస్తుంది. ఎకనామిక్ క్యాలెండర్ అనేది గ్లోబల్గా పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన సిబి కన్స్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా అనేది రిలీజ్ అయింది. సో ఇది ప్రీవియస్ నంబర్తో పోలిస్తే కొద్దిగా తగ్గింది. అయినప్పటికి కూడా ఫోర్కాస్ట్ ఏదైతే చేశారో దాంతో బెటర్ నంబర్ అనేది ఇచ్చింది. అయితే దీని అర్థం ఏంటంటే కాన్ఫరెన్స్ బోర్డు ఏం చేస్తుందంటే కన్జ్యూమర్స్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది అనమాట. ఎకానమీ గురించి వాళ్ళ యొక్క వ్యూ ఏంటి అని చెప్పేసి బేస్డ్ ఆన్ the jobs కానీ, ఇన్కమ్ కానీ అండ్ స్పెండింగ్ ఇవన్నీ కూడాను. సో ఒకవేళ వాళ్ళందరూ కూడా కాన్ఫిడెన్స్గా ఉన్నాం ఎకానమీ గురించి అని చెప్పేసి చెప్తే ఈ నెంబర్ పాజిటివ్గా రావడం జరుగుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి యూఎస్కి సంబంధించిన న్యూ హోమ్స్ సేల్స్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే ఈ సేల్స్ తగ్గుతాయి అని చెప్పేసి ఫోర్కాస్ట్ చేయడం జరుగుతుంది. ఇక క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా ఎనిమిది గంటలకి రిలీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఆ టైంలో క్రూడ్ ఆయిల్లో స్ట్రాంగ్ వోలటాలిటీ ఉంటుంది అనమాట. దాని తర్వాత Fed interest rate decision ఉందన్నమాట. ఇది పదకొండు గంటల ముప్పై నిమిషాలకి మన ఇండియన్ టైంలో. సో అందరూ కూడా ప్రీవియస్గా four point two five percent ఉంది కదా, ఈసారి twenty five basis points rate cut అనేది జరుగుతుంది అని చెప్పేసి ఫోర్కాస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ డేటా ఫ్రెండ్స్. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టే నిన్నటి రోజున మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ డేటా రిలీజ్ అయింది. ప్రీవియస్ నెంబర్తో పోలిస్తే బెటర్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్ నంబర్తో పోలిస్తే కొద్దిగా తగ్గింది. బట్ ఏదైతే ఫోర్కాస్ట్ చేయడం జరిగిందో దానికంటే కూడా బెటర్ నెంబర్ అనేది రిలీజ్ చేసింది.
ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి M three money supply data మనకి రిలీజ్ అవుతుంది అనమాట సాయంత్రం ఐదు గంటలకి. ఇది very important data. Nvidia stock valuations five trillion డాలర్స్కి అనేది రీచ్ అయిందనమాట. ఎనీహౌ రీసెంట్గా కూడా మనం చూస్తే టెక్ కంపెనీస్లో కొద్దిగా బయింగ్ ఇంట్రెస్ట్ అనేది కూడా కనిపిస్తుంది. ప్రాబబ్లీ ఇటువంటి న్యూస్ ఏంటంటే కొద్దిగా టెక్ ఓరియంటెడ్గా ఉన్న స్టాక్స్ మీద పాజిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్ ఈరోజు కొన్ని అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా A P L Apollo, B H E L, C G Power, Coal India, Hind Petro, L I C Housing Finance, L and T, N M D C, Policy Bazaar, SAIL and V B L. So వీటిలో ఏంటంటే ఒకవేళ మార్కెట్ అవర్స్లో కానీ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసింది అనుకోండి, స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది. Market wide position limit cross అయిన వాటిలో సమ్మాన్ క్యాపిటల్ అనేది కనిపిస్తూ ఉంది. అండ్ ప్రీవియస్గా సెయిల్ బ్యాన్ లిస్ట్లో ఉంది, ప్రస్తుతం సెయిల్ అనేది బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే బ్యాన్ లిస్ట్లో ఉందనుకోండి, దాంట్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు అనమాట. మన దగ్గర ఆల్రెడీ పొజిషన్స్ ఉంటే కావాలంటే హోల్డ్ చేయొచ్చు, లేదంటే ఎగ్జిట్ కూడా అవ్వచ్చు. క్యాష్ మార్కెట్ బై సెల్ అనేది చేసుకోవచ్చు. ప్రాబబ్లీ హెచ్ఎఫ్సిఎల్, ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్టులకు వెళ్ళడానికి ప్రాబబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్లయితే IndusInd Bank, H D F C Life, J S W Steel, Tata Steel, S B I Life, Tata Motors, Eicher Motors అనేది నిన్నటి రోజున స్ట్రాంగ్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక Trent, Coal India, Bajaj Finserv, Tech Mahindra and Nestle India, I T C, Bajaj Auto top లూజర్స్గా close అయ్యాయి. Individual stocks Suzlon, Indian Bank, Kaynes, SAIL అనేది వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఇక జిందాల్ స్టీల్ దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు. Hindu Zinc, Polycab, H F C L, N B C C, Mazdock వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమో ఇంక్రీజ్ అవుతుంది. సో దీన్ని జనరల్గా షార్ట్ బిల్డప్ కింద కన్సిడర్ చేస్తారు. ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ప్రాబబ్లీ కొద్దిగా కిందకి వెళ్తుందని చెప్పేసి మేబీ షార్ట్స్ యాడ్ చేస్తున్నట్టు అర్థం చేసుకోవచ్చు. బీఎస్సీ, టీవీఎస్ మోటార్ వీటిల్లో లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రాబబ్లీ ఎవరైతే లాంగ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని అర్థం. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side thirty four percent, short side sixty percent అనేది చూపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బేరిష్ సైడే పొజిషన్స్ క్రియేట్ చేశారు పార్టిసిపెంట్స్ అని చెప్పేసి దీని అర్థం. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున నెగిటివ్గా అయితే ప్రైస్ క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ అనేది తగ్గుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది అనమాట. ప్రాబబ్లీ కొద్దిగా కిందకి వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు అర్థం. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు. చాలా రోజుల తర్వాత బులిష్గా ఉన్నారు వీళ్ళు ఇండెక్స్ ఫీచర్స్లో. స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో సిగ్నిఫికెంట్ బులిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు.
క్లయింట్ వచ్చేసరికి index futures, stock futures, index options అన్నింటిలో కూడా బులిష్గా ఉన్నారు. డిఐస్ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో బులిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ పదివేల మూడు వందల నలభై కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ ఏమో ఒక వెయ్యి ఎనభై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. చాలా రోజుల తర్వాత చాలా పెద్ద అమౌంట్ అనేది ఎఫ్ఐఎస్ అయితే ఇండియన్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు. ఇది మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు లాంగ్ టర్మ్లో. ఇక డిఐఎస్ అయితే బై చేస్తున్నారు, ఇద్దరు కూడా బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున point eight percent India VIX rise అయింది. స్లైట్గా వోలటాలిటీ ఇండియన్ మార్కెట్స్లో ఉందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average futures అనేది నిన్నటి రోజునైతే గ్రీన్లోనే క్లోజ్ అయ్యాయి, కొద్దిగా వోలటైల్గా ఉంది. ఎనీహౌ ఈరోజు అయితే థర్టీ నైన్ పాయింట్స్ నెగిటివ్గా ఉంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున పర్ఫెక్ట్ డోజీ అనేది ఫార్మేషన్ అయితే జరిగింది. Twenty six thousand one fifty one important resistance level ఉంది. Twenty five thousand eight twenty four అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీలో నిన్నటి రోజున అయితే యాజ్ కంపేర్ టు నిఫ్టీ స్ట్రాంగ్గా క్లోజ్ అయింది. యాభై తొమ్మిది వేలు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ ఉంది. ఇక సెన్సెక్స్లో ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇక గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది సో నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. ఈరోజు ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఓపెన్ అయింది. ఓపెన్ అయిన దగ్గర నుంచి కొద్దిగా బుల్లిష్గానే ఉంది. ఇక్కడ నంబర్ అయితే ఇరవై పాయింట్లు అప్రాక్సిమేట్గా బుల్లిష్గా ఉంది. ఇక ఇరవై ఆరు వేల నూట నలభై ఐదు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. ఇరవై ఆరు వేల తొంభై దగ్గర మన నిఫ్టీ ఫ్యూచర్ అనేది క్లోజ్ అయిందనమాట. సో దగ్గర దగ్గర ఒక యాభై ఐదు పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. ఎనీహౌ మనం కంపారిజన్లో ఫిఫ్టీ ఫైవ్ పాయింట్స్ ఉంది కాబట్టి అట్లీస్ట్ ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై అనేది ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష నలభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల రెండు వందల తొంభై ఇంపార్టెంట్ సపోర్టు, ఐదు వేల నాలుగు వందల యాభై రెండు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇక న్యాచురల్ గ్యాస్లో మూడు వందల ఒకటి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, రెండు వందల డెబ్బై తొమ్మిది అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష పదమూడు వేల నాలుగు వందల నలభై అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక చాలా స్టాక్స్ అయితే ఈరోజు న్యూస్లో ఉన్నాయి. దానికి సంబంధించిన సమరీ అనేది నేను ఇక్కడ అప్డేట్ చేశాను. ఇక Shree Cement వచ్చేసరికి క్యూ టూ ప్రాఫిట్ అనేది త్రీ not three percent అనేది ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్లో ఇంక్రీజ్ అయింది. స్ట్రాంగ్ ఎబిటడా మార్జిన్ ఎక్స్పాన్షన్ కూడా జరుగుతుంది కాబట్టి పాజిటివ్ సెంటిమెంట్ అనేది మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక జిందాల్ స్టీల్ విషయానికి వచ్చేసరికి ప్రాఫిట్ అనేది తగ్గింది twenty six percent. C E O changes news అనేది కూడా కనిపిస్తుంది. సో ఇది మనం మిక్స్డ్ సెంటిమెంట్గా అయితే కన్సిడర్ చేయొచ్చు, లేదా నెగిటివ్గా కూడా తీసుకోవచ్చు. ఇక Tata Capital విషయానికి వచ్చేసరికి ప్రాఫిట్ అనేది సెవెంటీన్ పర్సెంట్ రైజ్ అయింది. ఏఈఎం గ్రోత్ కూడా స్ట్రాంగ్గా ఉంది. సెంటిమెంట్ వచ్చేసరికి పాజిటివ్గా మనం కన్సిడర్ చేయొచ్చు. ఇక Mahindra and Mahindra finance profit అనేది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. స్ట్రాంగ్ ఎన్ఐఎస్ గ్రోత్ కూడా కనిపిస్తూ ఉంది. ఇక సెంటిమెంట్ వచ్చేసరికి పాజిటివ్గా కన్సిడర్ చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏవైతే స్టాక్స్ అనేది మనం అప్డేట్ చేసుకుంటున్నామో ఇవి కొంచెం షార్ట్ టర్మ్ కాకుండా లాంగ్ టర్మ్లో ఆలోచించండి. ఎందుకంటే ఇంట్రాడేలో వీటికి వ్యతిరేకంగా కూడా ట్రెండ్ అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఎనీహౌ కావాలంటే పాస్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే టెలిగ్రామ్లో అయితే నేను ఇది షేర్ చేస్తాను, అక్కడి నుంచి కూడా డౌన్లోడ్ చేసి యాక్సెస్ చేసుకోవచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో కానీ లోవర్ టైం ఫ్రేమ్లో కానీ స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. సో మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి అయితే మనకి కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు ఉన్నాయి. అంటే స్ట్రాంగ్ బుల్లిష్ సెంటిమెంట్ లేదు, అట్లా అని బేరిష్ సెంటిమెంట్ కూడా లేదు. ఇక గ్లోబల్గా అయితే మార్కెట్స్ కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్స్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే స్లైట్ గ్యాప్ అప్ లేదా ఫ్లాట్ ఓపెనింగ్ అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద నిన్నటి రోజున ప్రైస్ యాక్షన్లో డోజీ అనేది కనిపించింది కాబట్టి సో ప్రస్తుతం మనం ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తాం. సాయంత్రం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి Fed ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది కూడా బయటకు రావడం అనేది జరుగుతుంది. ప్రాబబ్లీ ఆ డెసిషన్ బట్టి మన మార్కెట్స్ అనేది డైరెక్షన్ తీసుకోవడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అప్పటిదాకా ఏం జరగవచ్చు అంటే మార్కెట్లో సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. అంటే పైకి వెళ్ళటం, అక్కడి నుంచి కొద్దిగా కిందకి రావడం, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అనేది ఆసిలేషన్ అనేది జరుగుతూ ఉంటుంది జనరల్గా. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఫ్రెండ్స్, మీరు కొత్తగా మన ఛానల్ విజిట్ చేస్తున్నట్టయితే కంటెంట్ అనేది గమనించండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.